హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈ రోజు మీ ముందుకి స్కార్పియో తీసుకొచ్చాయండి. స్కార్పియో 2019 S3 అండి. S3 S11 చేశారండి వెహికల్ ని. జస్ట్ 12,900 మాత్రమే తిరిగారు. 12,900 అండి. 12,900, జస్ట్ 12,900 తిరిగారు. ఒరిజినల్ పెయింట్ తో ఉందండి బండి. అలాయ్ వీల్స్ వేశారు వెహికల్ కి, అలాయ్ వీల్స్ వేశారు. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. ఈ వెహికల్ ని రెండు తెలుగు రాష్ట్రాలకి నేను అమ్ముతానండి. ఎన్ఓసితో పాటు ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ గురించి చెప్పే ముందు నాదో చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. వెహికల్ చూద్దామండి, ఎక్కడ కూడా స్క్రాచ్ లేదండి. 2019 స్కార్పియో మైక్రో హైబ్రిడ్ వెహికల్ అండి. S11 చేశారండి వెహికల్ ని. వెహికల్ టైర్స్ చూడొచ్చు, అలాయ్ వీల్స్ వేశారు, అలాయ్ వీల్స్ వేశారండి. టైర్ 80% ఉందండి. ఫుట్ రెస్ట్ కూడా వేసారండి వెహికల్ కి. ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఒరిజినల్ పెయింట్ తో ఉందండి వెహికల్. ఢిల్లీలో ఉందండి వెహికల్, ఒరిజినల్ పెయింట్ ఉంది, ఎక్కడ స్క్రాచ్ లేదు వెహికల్ వచ్చేసరికి. వెహికల్ అంతా అబ్జర్వ్ చేయొచ్చండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. జస్ట్ 12,900 తిరిగిందండి వెహికల్. వెహికల్ మొత్తం చూడొచ్చు, ఒరిజినల్ వెహికల్ అండి. ఎక్కడ కూడా ఏ స్క్రాచ్ కూడా లేదు, ఎక్కడ చిన్న డ్రాప్ పెయింట్ కూడా వాడలేదు వచ్చేసరికి. టైర్లు కూడా మీకు 80% టైర్లు ఉన్నాయండి. 12,500 మాత్రమే తిరిగిందండి వెహికల్. అలాయ్ వీల్స్ వేసారండి వెహికల్ కి. చూడొచ్చు, ఎక్స్ట్రాడినరీ కండిషన్ లో ఉందండి. ఏది షోరూమ్ నుంచి వచ్చిన కండిషన్ లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. జస్ట్ 12,500, జస్ట్ 12,900 మాత్రమే తిరిగింది ఈ వెహికల్. ఒక్కసారి ఇంటీరియర్ చూద్దామండి. ఇంటీరియర్ చూద్దాం ఒకసారి. ఇంటీరియర్ చూడొచ్చు, కొత్త ఇంటీరియర్, డాష్ బోర్డ్ కానీ సీట్ కవర్స్ కానీ కంపెనీ నుంచి వస్తుందండి. ఎల్ఈడి సిస్టమ్. జస్ట్ 12,500 మాత్రం తిరిగింది వెహికల్. మొత్తం చూడొచ్చు, న్యూ పీస్ అండి. సెంట్రల్ ఏసీ ఉంది, న్యూ పీస్. 4 పవర్ విండోస్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్ వస్తుంది. వెనకాల కూడా చూడొచ్చండి. 8 సీటర్ వెహికల్ ఇది. 7 సీటర్ని 8 సీటర్ చేశారండి. మధ్యలో ఇది అడిషనల్గా వేశారు, అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చండి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. న్యూ పీస్ అండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. జస్ట్ 12,900 మాత్రమే తిరిగిందండి వెహికల్ వచ్చేసరికి. 12,900 మాత్రమే తిరిగింది వెహికల్ వచ్చేసరికి. ప్రైస్ వెహికల్ చూశారు కదండి. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. 93462427 నా నెంబర్ అండి. అదేవిధంగా రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టనండి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. ఎక్స్ట్రాడినరీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతాండి. యాక్సిడెంట్ వెహికల్స్ కానీ రస్టింగ్ వెహికల్స్ కానీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టను. దయించి Don't purchase the YouTube, don't purchase the rusty vehicles and please avoid the rusting vehicles. Thank you very much. నా నెంబర్, ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలి, ఇంకే వెహికల్ గురించి డీటెయిల్, క్వాలిటీ వెహికల్ గురించి డీటెయిల్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. 93462427 నా 2721 నా నెంబర్ అండి. అదేవిధంగా Tirumala Tirupati Motors నా యూట్యూబ్ ఛానల్, దయించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Okay.